హాయ్ అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను పన్నీరు తురుముతోటైతే నేను ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా రుచిగా చాలా ఫాస్ట్గా చేసి పెట్టేయచ్చు. ఇలా చేసిన ఫ్రైడ్ రైస్ని మీరు పిల్లలకి లంచ్ బాక్స్లోనైనా పెట్టేసి ఇవ్వచ్చు. అలాగే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ స్నాక్స్ టైంలోనైనా ఈ విధంగా చేసి పెట్టేసేయచ్చు. అలాగే మనం ఇంట్లో అన్నం ఎక్కువ మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చక్కగా ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెట్టేసేయచ్చు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. పన్నీర్ని మనం ఇలా మ్యాష్ లాగా చేసేసుకోవాలి, లేదా ఏదైనా తురుముకొనైనా పెట్టేసుకోవచ్చు. ఇలా ఇలా మ్యాష్ చేసుకున్న పన్నీర్తో మనం ఫ్రైడ్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని ఐరన్ కడాయిలో చేయడానికి ఉంటే ట్రై చేయండి. ఐరన్ కడాయిలో చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక రెండు టీ స్పూన్లంత ఆయిల్ని కడాయి అంతా వచ్చే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి. తర్వాత దాంట్లో వెల్లుల్లి తరుగు, అలాగే ఉల్లిపాయ తరుగు, తర్వాత క్యారెట్, అలాగే పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. తరుగు వేసుకొని ఇవన్నీ కొంచెం హై ఫ్లేమ్లోనే వేయించండి. వెజిటేబుల్ అనేది బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. అలా వేసుకొని వే మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మనకి ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనము ముందుగానే మ్యాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసేద్దాము. పన్నీర్లో ఉన్న పచ్చి స్మెల్ కూడా పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసేసేయండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, కొంచెం కారాన్ని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ముందుగానే వండి పెట్టేసుకున్న రైస్ని విడివిడిగా చేసేసుకొని తర్వాత మనము ఈ దీన్ని కడాయిలో యాడ్ చేసేసి ఇది బాగా మిక్స్ చేయాలి. మనం వేసుకున్నవన్నీ చక్కగా ఈ రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని బట్టి మనకి ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సోయా సాసు, అలాగే టమాటా కెచప్ కానీ లేదా షెజ్వాన్ సాస్ ఉన్నా కానీ యాడ్ చేయండి, బాగుంటుంది. ఇక్కడ నేను టమాటా కెచప్ని యాడ్ చేసేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మనము ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు చేసిన టేస్ట్ అయితే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి మిక్స్ చేసేద్దాము. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసిన ఫ్రైడ్ రైస్ అయితే మనం ఎక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్లకుండానే ఇంట్లో పిల్లలకి చాలా ఇష్టంగా తినేలాగా చేసి పెట్టేయచ్చు. మీకు కనుక నచ్చితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.